5HP diesel engine model. Current లేని ప్రదేశాల్లో కూడా సునాయాసంగా మీ గడ్డిని చాపింగ్ చేయాలంటే మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ యొక్క చాఫ్ కట్టర్ అయితే బాగా సూటబుల్ అవుతుంది. ధర కొంచెం మీరు అనుకోవచ్చు ఎక్కువని, కాకుంటే దీనివల్ల మీకు కలిగే బెనిఫిట్స్ అయితే అమోఘంగా ఉంటాయి. ఈ చాఫ్ కట్టర్ కోసం మనం కరెంట్ బిల్లు ఎంత కడతాం ఒకసారి ఆలోచించుకోండి. ఇది తీసుకోవాలా లేదనేది అయితే మీ యొక్క పరిస్థితిని బట్టి, మన కాడ ఉన్నటువంటి సౌలభ్యాలను బట్టి మాత్రమే ఉంటుంది. ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ముఖ్యంగా వచ్చేసి ఎనిమల్ సెలక్షన్ తో పాటు ప్రాపర్ ఎక్విప్మెంట్ అనేది ఉండాలి. మీ డైరీ ఫామ్ లో లాభసాటిగా ఉండాలంటే చాప్ కట్టర్స్ ఉండాలి, అలాగే మడ్ మోటార్ ఉండాలి, మిల్క్ మిషన్స్ ఉండాలి. ప్రాపర్ థింగ్స్ అన్ని ప్రాపర్ గా ఉన్నప్పుడు మాత్రం మీ సక్సెస్ అనేది నిర్ణయించబడుతుంది.